ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి ఆలోచించి. ఒక దైవజనుడిగా బ్రతిమలాడి చెబుతున్నాను, పద్దాకులు పాపం చేయదు, పాపం ఇదే మాటల. పరిశుద్ధంగా బ్రతికితే ఎంత ఆశీర్వాదం, పరిశుద్ధంగా బ్రతికితే పరలోకంలో ఏ స్థానంలోకి వెళ్తా, ఇవి నీకు వద్దా? ఆ లోక సంబంధమైన అలవాట్లోనే, పోకట్లోనే, ఆచారాల్లోనే, పద్ధతులను మగ్గిపోత బతుకుతావా? దేవుని గాయాలు రేపుతాం, ఎంతకాలం బ్రతుకుతాం? అది మనకి అది ఆశీర్వాదం కాదు కదా, అది కీడే కదా. మరణానికి అప్పగించకూడదు. కీర్తన 49:14 అంటాడు అన్న మాట ఏంటి తెలుసా? మరణమట వాళ్ళకి కాపరై ఉంటుందట. మరణం నీకు కాపరిగా ఉండకూడదు. కీర్తన 23 అధ్యాయంలో యెహోవా నా కాపరి. ఆమేన్. ఎవరు నీ కాపరి? అంతే. He is my shepherd. ఆయన కాపరి, ఆయన మంచి కాపరి.